ఫ్రెండ్స్, బంటు ఇప్పుడు కూడా ఇంటి దగ్గర ఉండే మ్యాట్ అయితే ఎత్తుకు వెళ్ళిపోయింది. చూడండి, బంటు అంటే మంచి బందిపోటు చూసినట్లు చూస్తూ ఉంది. దీన్ని ఎవరు ఎత్తుకోపోయేసేలేదు బంటు, నిదానంగానే తిను.
నిదానంగా తినే అమ్మా.
ఎవరు ఎత్తుకోపోయలేదు, తిను, నిదానంగానే తిను.
లక్కీకుండే కోపం అంతా ఇక్కడ అక్కడ తిరిగి తీర్చుకుంటా ఉంది. నీ కీపర్ కూడా అలక మానేసి తప్పించారు.
చూడండి ఫ్రెండ్స్, లక్కీ వేరే దాన్ని వీడియో తీస్తలేదు అని చెప్పేసి దానికి ఎంత కోపం వచ్చింది. ఫ్రెండ్స్, ఇది ఇంతకుముందు ఒక వీడియో తీశాను. దీనికి కంటిన్యూగా ఉండే ఒక వీడియో మన బంటూకి లక్కీకి రెండిటికి ఇంకో వీడియో సరదాగా తీద్దాము అని చెప్పి తీస్తూ ఉన్నాను. బంటూకైతే ఎలా బుద్ధి నేర్పించాలి అనేసి మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. నిజంగా దీనికి ఇది కొంచెం మాట్లాడే చాలా అంటే చాలా. ఇప్పుడు మ్యాట్ అయితే
పొద్దున్నే ప్లేట్లో ఉండే పూరీలంతా తినేసి వెళ్ళిపోయింది.
అవునా, పొద్దున్నే ఇంటి లోపల ప్లేట్లో ఉండే పూరీలంతా తినేసి వెళ్ళిపోయింది బంటు. అలా అంటే మన లక్కీ అయితే నిజంగా మనం ఏమే కానీ ఫ్రెండ్స్, ఎంత దానికి ఇష్టం ఉండే ఐటెం వేసినాను లక్కీ అయితే నిజంగా ముట్టదు. మనం చేతిలోని ఇంకా ఎత్తి దానికి తినిపిస్తే అప్పుడు తింటుంది, లేదా సపోజ్ లక్కీ గిన్నెలో వేస్తే తింటుంది. అంతేగాని అది మన లక్కీ మాత్రం ముట్టదంటే ముట్టదు ఫ్రెండ్స్. నిజంగా చాలా గ్రేట్ లక్కీ అయితే. దీనికి అలా బుద్ధి నేర్పించాలా అంటే ఇది తిరగా ఇంకా ఒక నెల చిన్నపిల్ల కావాలా. బుద్ధి అనేది కొంచెం కాస్త తక్కువే కానీ విశ్వాసం చాలా ఉంది ఫ్రెండ్స్. అత్తమ్మ అక్కడ బయట వెళ్తూ ఉంటే లక్కీ ఓ పక్క ఇది ఒక పక్క వెళ్తూ ఉంటాయి. అలాగే లక్కీ జతలోనే ఉంటుంది. లక్కీ అన్న బయట పోయిందంటే దాని కూడానే వెళ్తుంది. అలా కాస్త విశ్వాసం అయితే చాలా బాగుంది. మన లక్కీకి అయితే కోపము, ఫస్ట్ నాకే లేదు బంటూకేస్తారు అని చెప్పేసి. ఏం లక్కీ,
నిన్నంతా ఎంత పని ఇచ్చా నీకు?
నిన్నంతా ఎంత పని ఇచ్చిందంటే ఫ్రెండ్స్, అక్కడ పెరుగన్నం ఒక వీడియోలో పెట్టాను కదా, ఫస్ట్ దీనికి పెట్టలేదు అని చెప్పేసి లక్కీ నా మీద కోపం చేసుకొని వచ్చేసింది. మళ్ళీ దీనికి తొక్కలో సారీ ఒకటి చెప్పాలా ఫ్రెండ్స్ లక్కీకే. సారీ చెప్పినాక ఎప్పుడో వస్తుంది అన్నాక నా పక్కలేక రాలేదు. అలాగే ఈ animals వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు, చాలా చాలా thanks friends. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ చూస్తూ మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారంటే అది మీ గొప్ప మనసు. చాలా thank you so much friends.